హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక చూసిండ్రు కదా, నిన్న పొద్దుగాల నుంచి వర్షం ఒకటే పడుతుంది. ఎట్లా వర్షం పడుతుందంటే ఆగదు, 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 ఆగదు ఏ నిమిషం నీ కోసం, ఆగితే సాగదు ఈ లోకం, ముందుకు సాగదు ఈ లోకం అన్నట్టుగా వర్షం ఆగదు, వర్షం ఆగదు అని చెప్పేసి పడుతూనే ఉంది. ఇది కూడా ఇందాక వాడింది పాట కాదు, వాయిస్ అది. మళ్ళీ మీరు పాట అనుకుని ఏందక్కో ఇంత చండాలంగా చెప్పినావు అని మీరు అనుకుర్రి. అయితే ఎందుకు ఇట్లా చెప్పిన అంటే, ఇగో నిన్న సాయంత్రము 3:30కి అట్లా స్టార్ట్ అయింది. నిన్నటి నుంచి వర్షం పడుతూనే ఉంది, వర్షం పడుతూనే ఉంది. సర్లే అని చెప్పేసి మళ్ళా నైట్ కొద్దిసేపు అయితే పడ్డది. ఇంక నేను దీంట్లో సర్లే అని చెప్పేసి నేను చెప్పేది ఉంది. నైట్ ఒక 12, 12:30 ఆ టైంలో వర్షం అయితే కొంచెం తగ్గిపోయింది. ముసురు ముసురుగా పడుతుంది. ఇక నేనేమనుకున్నా అంటే, ఇక రేపు పడకుండొచ్చులే వర్షం అని చెప్పేసి నేను అనుకున్నాను. ఎందుకక్క అప్పటిదాకా నువ్వేం చేస్తున్నావు అని చెప్పేసి మళ్ళీ మీరు అడుగుతారు కదా! అప్పటిదాకా ఏం చేస్తున్నా, నిన్నటి వీడియోకి వాయిస్ చెప్పిన అంతే. ఇక దేవుడు రెస్ట్ తీసుకుంటుండు. ఇప్పుడిప్పుడే ముసురు పడుతుందిగా, రేపు పొద్దుగాల వర్షం ఏమి ఉండదులే అని చెప్పేసి వాయిస్ చెప్పుకొని మళ్ళీ పడుకునేటప్పుడు పొద్దున 5 గంటలకు అలారం పెట్టుకుంటే 5 గంటలకు మెలుకువొచ్చింది. ఇంకా చినుకులు పడుతూనే ఉన్నాయి. ఇందాక చినుకులు పడుతున్నాయని చెప్పినా కదా! అయితే 5:30కి అట్లా లేచిన. లేవగానే బయట వాన పడుతుందని చెప్పేసి మీ అందరికైతే వీడియో చూపించిన కదా! మళ్ళీ 5:30 నుంచి 6:30 వరకు కొద్దిసేపు మళ్ళా పడుకున్నా. ఒక 1 అవర్ పడుకున్నా. ఎందుకు పడుకున్నా అంటే ఇప్పుడు బయట అలికి ముగ్గు పెట్టడము ఇది లేదు. ఇంకోటి ఈరోజు టిఫిన్ కూడా ఒక 10 నిమిషాలలో అయిపోతది. అందుకే వెళ్ళి మళ్ళీ కొద్దిసేపు అయితే పడుకున్నా. నిద్ర ఏం రాలేదు. ఫోన్ చూసుకొని టైం పాస్ చేసిన. మళ్ళీ 6:30కి వచ్చి పులిహోర కలిపేసి బాక్స్‌లో అయితే పెట్టిన. నేను చెప్పిన కదా నిన్న చింతపండు పులుసు చేసినామని చెప్పేసి. ఆ పులుసుని మళ్ళీ కొంచెం వేడి చేసి మళ్ళీ పులిహోర కలిపిన వేడివేడిగా బాక్స్ పెడితే మా సారు, మా విషమ్మ ఇద్దరైతే స్కూల్‌కి వెళ్ళిపోయిండ్రు. చూస్తుండ్రు కదా, అప్పటికి గూడా వర్షం ఏం తగ్గుతలేదు. ఫుల్ వర్షం అయితే పడుతుంది. కన్నయ్య స్కూల్‌కెళ్ళేంత వరకు అంతే వర్షం వస్తుంది బయట. ఇక ఈరోజు ఇక విషుకి మా సార్‌కి ఒక అంబ్రెల్లా ఇచ్చి పంపిన. ఇంట్లో ఇంకొక అంబ్రెల్లా ఉంది. అది నేను కన్నయ్యని స్కూల్ దగ్గర దింపేసి వస్తందుకు నేను ఉంచుకున్నా. ఇక నేను కన్నయ్యనైతే రెడీ చేసి స్కూల్ దగ్గర దింపేసి వచ్చిన. వాన పడుతుందిగా, అందుకే ఈరోజైతే ఫోన్ తీసుకోపోలేదు. ఇక ఆయనని క్లాస్‌లో దించేసి వచ్చిన తర్వాత ఇంకా వంట అయితే చేస్తున్నా. ఈరోజు ఏం చేస్తున్నా అంటే నిన్న నైటు బెండకాయలు కట్ చేసి పెట్టినా కదా! ఆ బెండకాయ ఫ్రై చేస్తా. మళ్ళొచ్చేసి దొండకాయ పప్పు వండుతున్నాను. ఈ మధ్యలో మా సార్ అయితే ఊకే అంటుండు పప్పు వండు, పప్పు వండు అని చెప్పేసి. అయినా కూడా మేము ఇంట్లో పప్పు ఎక్కువగానే వండుకుంటాము. అయితే రోజు ఒక ఫ్రై ఉంటే దాంట్లోకి చారు వండమంటుండు. ఒక చిన్నది గ్రేవీ కర్రీ ఉంటే దాంట్లోకి పప్పు వండమంటుండు. కానీ పప్పు, చారు రోజు 2 ఉండాలని చెప్పేసి మా సార్ అన్నాడు. ఇక నేనేమంటున్నా అంటే ఇప్పుడు తినేది మధ్యాహ్నం ఒక్కటే పూట. ఆ ఒక్క పూటకు 2 కూరలు వండినామనుకో ఆ 2 అయిపోవు. మళ్ళా నైట్ ఏమో చపాతీలో తింటాం కాబట్టి ఆ కూర, ఈ కూర 2 కూరలు మిగిలితే మళ్ళీ ఫ్రిడ్జ్‌లో పెట్టి నెక్స్ట్ రోజు మనమే తినాలి. ఒకవేళ నేను లంచ్‌లో అయిపోయినా కూడా మళ్ళీ మనం నైట్ వండుకోవచ్చు కదా! అని నేనంటే, లేదు లేదు పిల్లలకి ఖచ్చితంగా రోజు ఒక వెరైటీ పప్పు తినిపియాల్సిందే అని చెప్పేసి మా సార్ అన్నాడు. ఇక నేను కూడా సరే అని చెప్పేసి ఇక ఎట్లాగో బెండకాయలు కట్ చేసి ఉన్నాయిగా. అయితే నేనేం చేసినా అంటే కన్నయ్య పోకముందుకే ఈరోజు కందిపప్పు నానబెట్టి పెట్టిన. ఆ కందిపప్పు నానబెట్టి నేను అన్ని కుక్కర్‌లో కలిపేసి వేసిన. ఇక అదేందో తెలవదు. కొన్ని రోజులేమో పప్పులో మన వట్టి కారం ఉంటది కదా! ఆ ఎర్ర కారం ఏసి వండితే నచ్చుతది. మళ్ళా కొన్ని రోజులేమో పచ్చి కారం ఏసి వండితే నచ్చుతది. నాకేందో తెలవదు, కొన్ని కొన్ని సార్ల 2 నాకిష్టమే. కానీ ఒకసారేమో పచ్చికారం అస్సలు తినబుద్ధి కాదు. ఒకసారేమో మళ్ళీ వట్టి కారం అస్సలు తినబుద్ధి కాదు. మొన్నటిదాకా పప్పు వండితే ఊకే ఆ వట్టి కారం ఏసేదాన్ని కదా! అదే ఎర్ర కారం ఏసేదాన్ని కదా! పప్పులో ఊకే పప్పు వండినా అదే ఏసేదాన్ని. ఇంటికి పోయొచ్చినప్పటి నుంచి ఊకే పప్పు వండినా కూడా దాంట్లో పచ్చిమిరపకాయలే ఏస్తున్నా. ఇగో ఈరోజు కూడా దొండకాయలో పచ్చిమిరపకాయలే ఏసిన. నాకు ఏందంటే ఇప్పుడు ఎర్రపప్పులో, పెసరపప్పులో పచ్చికారం ఏస్తే బావుంటది. ఇష్టం అనిపిస్తది. కానీ కందిపప్పులో మాత్రం ఎర్ర కారం ఏస్తేనే మంచిగుంటది. నాకు అదే టేస్ట్ ఇష్టము. కాకపోతే ఈరోజు అది కందిపప్పులో కూడా పచ్చికారం ఏసి వండిన. ఇక అదైతే నేను ఒక పక్కనైతే హీటర్ మీద పెట్టిన, అది ఉడుకుతుంది. ఇప్పుడైతేనేమో దొండకాయ ఫ్రై చేస్తున్నా. ఈ ఫ్రై ఏందంటే ఇప్పుడు నైటు బెండకాయలు కట్ చేసి పెట్టుకున్నా కదా! అవి మంచిగా ఫ్యాన్ కింద ఆరుతున్నాయి. మళ్ళా నెక్స్ట్ రోజు ఫ్రై చేసేటప్పుడు కొంచెం జిగురు కూడా వస్తలేదు. మంచిగా ఫ్రై అయిపోతున్నాయి. ఏ ముక్కకు ఆ ముక్క సెపరేట్ ఉంటుంది. మళ్ళా బెండకాయలు చితకడం అలాంటివి ఏం జరుగుతలేవు. ఇంకోటి పని కూడా ఈజీ అయిపోయింది. నేను 1 కేజీ బెండకాయలు వండుతా కదా పొద్దుగాల, ఇక దానికోసం అవి కట్ చేసేందుకు గంట టైం పడుతుంది. ఆ గంట టైంలో వేరే పని చేసుకోవచ్చు కానీ కొన్నిసార్లు అనిపిస్తది. ఇంకొన్నిసార్లు ఏం చేస్తా అంటే రేపు బెండకాయ వండమని మా ఇంట్లో వాళ్ళు చెప్పినా కూడా, అమ్మ ఈరోజు బెండకాయ కట్ చేస్తానికి గంట టైం పడుతది. ఇంట్లో మస్తు పనుంది. ఇంకేం పని కాలే అని చెప్పేసి నేనేం చేస్తా, దాన్ని పోస్ట్‌పోన్ చేస్తా. ఇప్పుడైతే నైట్ పిల్లలతోని ఆడుకుంటా కట్ చేస్తుంటే పనైతే నెక్స్ట్ రోజు ఈజీగా అయిపోతుంది. మీరు కూడా అంతే, ఏమైనా బెండకాయ వండాలనుకుంటే నైట్ కట్ చేసి పెట్టుకొని తెల్లారైతే ఈజీగా అయిపోతది. ఈరోజు వర్షం వస్తుందని చెప్పినా కదా, పొద్దున్న నుంచి వర్షం వస్తూనే ఉంది లేచినప్పటి నుంచి. ఇగో ఇప్పుడే ఒక 10 నిమిషాల నుంచి వర్షం అయితే రావట్లేదు. ఇగో ఈ పాల దాది అయితే ఇప్పుడు వచ్చింది. టైం వచ్చేసేమో 11 అవుతుంది. ఈ టైంకి దాది అయితే వచ్చింది. ఒక 10 నిమిషాల నుంచి వర్షం వస్తలేదుగా, కొంచెం ఆరినట్టుగా అయిపోయింది. మాకేంటంటే ఇప్పుడు వర్షం పడ్డా కూడా మొత్తం అంటే గలీజ్‌గా ఏం అవ్వదు. చూడడానికైతే మంచిగానే ఉంటది. ఇక ఎట్లయినా బయట వర్షం పడడం ఆగిపోయింది. బట్టలు ఆరేయొచ్చు అన్నట్టుగా నేను వచ్చి వాషింగ్ మిషన్‌లో అయితే వాటర్ పెట్టేసిన. ఇక అయితే నిన్న బట్టలేం ఉతకలేదు. నిన్న ఇంట్లో పని మొత్తం ఖాళీ ఖాళీగా అనిపించింది. ఇంకా ఏంటి అంటే సండే రోజు నైట్ ఏం చేసినా అంటే నైటే బట్టలు ఉతికేసిన, పిల్లలు స్నానం చేసినవి. ఇక పొద్దుగాల లేవంగానే మళ్ళీ మాయి 3 జతలే. మాయి 3 జతలు అంటే ఉన్న నలుగురు అయినా సరే మూడే జతలు. నాది, విషుది, మా కన్నయ్యయి రెగ్యులర్‌గా బట్టలు ఉంటాయి. కానీ మా సార్ ఏం చేస్తాడంటే తను ఎప్పుడైతే ఉతకమని బట్టలు ఇస్తాడో అప్పుడే ఉతకాలి. లేకపోతే ఇగో గిదెందుకు ఉతికినావు, గదెందుకు ఉతికినావు అని చెప్పేసి మళ్ళా మళ్ళీ అడుగుతూనే ఉంటాడు. ఇక నాకెందుకు ఈ తలనొప్పి అని చెప్పేసి ఆయన ఉతకడానికి ఎప్పుడు బట్టలు ఇస్తే అప్పుడే ఉతుకుతా. అందుకే ఏం చేసినా అంటే ఈరోజు మా ముగ్గురివే ఉన్నాయి కదా, అందుకే ఉతకలేదు. ఇక వాషింగ్ మిషన్‌లో బట్టలు వేసిన తర్వాత ఒకసారి బెండకాయ కలిపేసిన. పొద్దున్నుంచి అయితే బయట వర్షం వస్తూనే ఉంది కదా, పిట్టలకైతే గుంజలేయలేదు. ఇక వర్షం తగ్గుతట్టుందని చెప్పేసి బయట పిట్టలకు గింజలేసిన. ఇగో ఫస్ట్ నేను ఆడ కెమెరా సెట్ చేసి ఫాస్ట్‌గా ఇంట్లోకి ఉరికొచ్చిన. ఇంట్లోకి ఉరికొచ్చి మళ్ళీ బియ్యం తీసుకొని స్లో మోషన్‌లో వస్తున్నా. ఎందుకు అంత ఫాస్ట్‌గా ఉరికొచ్చినంటే బయట ఫోన్ని ఒక 2 నిమిషాలు ఉంచాలన్నా కూడా భయమైతది. చిటుక్కున మాయమైతది. ఇక్కడ దొంగలు మస్తు భయం అనమాట. అందుకే ఇక నేను ధనాధన్ ఉరికేసి గింజలు తీసుకొచ్చి వేసిన. ఇక ఎట్లయినా ఒకవైపు పప్పు పెట్టినా, ఒకవైపు బెండకాయ ఫ్రై పెట్టినా కదా, అన్నం అయితే వండుదామని చెప్పేసి బియ్యం కడిగి అన్నం కూడా పక్కన పెట్టిన. అయితే నేను హీటర్ మీద బెండకాయ ఫ్రై చేస్తున్నాను కదా, ఈ హీటర్ స్ప్రింగ్ అనేది కడాయికి టచ్ అవుతూనే ఉంటది. మనం బెండకాయ ఫ్రై ఏంటంటే సన్న మంట మీద కొంచెం కలుపుతూ కలుపుతూ ఫ్రై చేస్తే అది అడుగు అంటుకుపోదు. నేనేమో హీటర్ బంద్ చేస్తా ఉన్నా, ఆన్ చేస్తా ఉన్నా, మళ్ళా నేమో కొంచెం మాడిపోతుంది. మనం మంటని అడ్జస్ట్ చేయలేం కదా అని చెప్పేసి మళ్ళా అది తీసుకొని నేను గ్యాస్ మీద పెట్టి మళ్ళీ అన్నం అయితే హీటర్ మీద పెట్టిన. ఈ లోపుగా పప్పు అయితే ఒక 2 విజిల్స్ వచ్చింది. ఇక నేను ఒకసారి ఈ పప్పునంతా దీన్ని ఏమంటారు, స్మాషర్ అంటారు కదా! దీంతోనైతే అటు ఇటు ప్రెస్ చేసిన. ఇది ఉంటే ఏంటి అంటే మనం ఏవైనా సరే ఇప్పుడు పప్పులో గానీ, లేకపోతే వేరే కర్రీస్‌లో గానీ చూడడానికి పచ్చలు పచ్చలుగా అన్ని ముక్కలు సెపరేటు, వాటర్ సెపరేట్‌గా అయినట్టుగా అనిపిస్తాయి కదా! అగో అలాంటి టైంలో దీంతోనే ఒక 2 తిప్పులు తిప్పినామనుకో కొంచెం చిక్కగా అయితది. ఇప్పుడైతే వాటర్ ఎక్కువున్నాయని చెప్పేసి మళ్ళీ హీటర్ మీద పెట్టిన. ఇగో నా మతిమరుపు చూడుర్రి, నేనేం చేసిన, బట్టలో నీళ్ళు పెట్టిన, వాషింగ్ మిషన్‌లో నీళ్ళు పెట్టిన తర్వాత 5, 10 నిమిషాలు వచ్చినాక నేను బంద్ చేయాలి కదా! నేను మర్చిపోయినా. ఈ లోపుగా ఆ వాషింగ్ మిషన్ నుంచి గుడగుడ అని చప్పుడొస్తుంది. ఏంద్రా ఈ సప్పుడు అని చెప్పేసి కిచెన్‌లో నుంచి తొంగి చూస్తే వాషింగ్ మిషన్ నిండిపోయింది. ఇంకా నయం ఓవర్‌ఫ్లో అయిపోలే. మళ్ళా దన్నొచ్చేసి నేనైతే ట్యాప్ ఆఫ్ చేసిన. ఇగో గిట్లుంటది నా మతిమరుపు. ఏదైనా సరే నేను ఫస్ట్ ఆ పని చేసే ముందే నేను భయపడతా. ఇది మర్చిపోవద్దు, ఇది మర్చిపోవద్దు అనుకుంటా. ఇక వేరే పనిలో పడి ఆ పనైతే మర్చిపోతా.
ఒకవేళ ఇది ఓవర్‌ఫ్లో అయిపోయిందనుకో బెడ్‌రూమ్‌లోకి పోతాయి, హాల్‌లోకి పోతాయి, కిచెన్‌లోకి పోతాయి. ఇక ఊకుతందుకు 2 గంటలు టైం అయితది. ఆ దేవుడి దయ వల్ల నిండిపోయినయి అన్నీ ఆ డ్రైన్ నుంచి బయటికెళ్ళిపోతున్నాయి గానీ ఓవర్‌ఫ్లో ఏం కాలేదు. గిట్లుంటది. ఇగో నిన్న గూడా అంతే, నేను ఫ్రైడే రోజు ఒక బ్లాగ్‌కి ముచ్చట చెప్పుకుంటా, చెప్పుకుంటా ఎందుకు సాడ్‌గున్నానో రేపు జెప్తా అని జెప్పేసి చెప్పినా గదా! నిన్న సంజయ్ బ్రో అయితే అడిగిండు. సాడ్‌గా ఉన్నావని జెప్పేసి చెప్తా అన్నావక్క ఇంకా చెప్పలేదని జెప్పేసి. అగో నేను నిన్న శనివారం వ్లాగ్‌లో చెప్పుకుంటా, చెప్పుకుంటా మర్చిపోయినా. ఇక మర్చిపోయినంక తను అడిగినంక మళ్ళీ అనిపించింది. ఇప్పుడు మనం ఎందుకు సాడ్‌గా ఉన్నామో అన్ని రీజన్స్ చెప్పినామనుకో అందరూ మంచిగానే తీసుకుంటారు. అంటే మీరందరూ సపోర్ట్ చేస్తారని నాకు తెలుసు. కానీ ఇగ మన అనుకున్న వాళ్ళు ఇగ అందరూ దాంట్లోనే తప్పులు వెతుకుతారుగా అని జెప్పేసి మళ్ళీ అట్లా అనిపించింది. అందుకే ఇగ కొంచెం ఏంటి అంటే లైఫ్ మొత్తం సెటిల్ చేసుకోవాలి. ఎట్లా చేయాలో? ఏంది అసలు? ఏం పని నేర్చుకోవాలి? ఊకే గిట్లనే ఉండాలని గియ్యే ఆలోచనలు, గీ ఆలోచనలు తప్ప నాకు వేరే ఏం లేవు. ఇక ఒకవైపు అయితే నేను వాషింగ్ మిషన్‌లో సర్ఫ్ ఏసేసి ఇంకా తిప్పేసాననమాట. అది ఆ బటన్ తిప్పేసాను. ఈరోజు నాకేమైందో తెలుస్తలేదు. దబ్బ దబ్బ వాయిస్ అయిపోగొట్టాలి అని అనిపిస్తుంది. ఎందుకో కూడా నాకు అర్థమైతలేదు. మళ్ళా వాయిస్ చెప్తుంటే నాకేం మాట్లాడాలో కూడా తెలుస్తలేదు. అంతే అట్లనే ఉంటది. కొన్ని కొన్ని సార్లు ఎటు తోయకపోతే మనం ఏం చేస్తున్నామో మనకే అర్థం కాదు. ఇక అంతెందుకు గానీ ఈడ పప్పు అయితే ఉడికిపోయిన తర్వాత తీసైతే పోపు వేసిన. ఇక ఈ లోపుగా బెండకాయ ఫ్రై కూడా మంచిగా రెడీ అయిపోయింది. దాంట్లో ఉప్పు, కారం, పసుపు వేసుకొని మంచిగా ఫ్రై అయితే చేసిన. ఇక చూసిండ్రు కదా! ఇప్పుడు నాకు కొన్ని రోజుల నుంచి యెల్లో పప్పు తినాలనిపిస్తుంది. ఈ పప్పు కూడా సూపర్ ఉంది. ఇక మూత పెట్టిన. ఇక బెండకాయ ఫ్రై చూసిండ్రు కదా! ఒక్క బెండకాయ కూడా చితికిపోకుండా మంచిగా అయితే ఫ్రై అయిపోయింది. ఇక ఇప్పుడు నాకొచ్చింది అసలైన బాధ ఏంది అంటే ఈ హీటర్ అనేది ఆఫ్ అయిపోయింది. నేనేమనుకున్నానంటే అన్నం పొంగొచ్చిందేమో అని చెప్పేసి ఒకసారి ఆఫ్ చేసి చెక్ చేశాను. చెక్ చేస్తే ఏందంటే అన్నం పొంగు కాదు కదా! స్ప్రింగ్ అనేది కొంచెం కాలిపోయినట్టుగా అయ్యింది. మళ్ళా ఆ స్ప్రింగ్ నేను అతుకు పెట్టాలంటే ఆ స్ప్రింగ్ మొత్తం కూల్ అవ్వాలి. అంటే నార్మల్ టెంపరేచర్‌లోకి వచ్చినాక పెట్టాలి. ఇప్పుడైతే హీట్ ఉంటదిగా. అందుకే నేను ఒకవైపు పాలైతే వేడి చేస్తున్నాను కదా! మళ్ళా సగం అన్నం అయినంక మళ్ళా ఒక 10, 15 నిమిషాలు వెయిట్ చేస్తే మంచిగుండదని చెప్పి నేను గ్యాస్ మీద అయితే అన్నం పెట్టేసి, వంట అయిపోయింది కదా! గిన్నెలైతే తోమేస్తున్నాను. ఈరోజు ఎక్కువ గిన్నెలేం లేవు. తక్కువనే ఉన్నాయి. 2 వంటలు చేసినా గూడా. నేను మార్నింగ్ టిఫిన్ అయితే పులిహోర చేసినా అని చెప్పినా కదా! మార్నింగ్ అయితే ఒకటే ఆ కడాయి ఒకటే ఉంటే అది తోమి దొండకాయ, బెండకాయ ఫ్రై కదా నేను చేసింది. ఆ ఫ్రై అయితే చేసేసిన. మార్నింగ్ గిన్నెలు ఏం లేదు. తర్వాత ఇప్పుడు కూడా గిన్నెలైతే ఏం లేవు. గిన్నెలన్నిటిని తోమేసుకొని ఆ సింకును కూడా క్లీన్ చేసిన. ఈ లోపుగా అయితే అన్నం పొంగొచ్చింది. ఒక్కసారి కలిపేస్తున్నాను. మాకీడ దొరికే ఈ రైస్ అయితే చాలా మంచిగుంటది. అన్నం ఎంత మెత్తగైనా సరే ఒకదానికొకటి అతుక్కోదు. మంచిగా ఊకనే పలుకు మీద అయితది. సపరేట్ సపరేట్‌గా అయితది. గంజి గూడా అస్సలు చిక్కగానే అవ్వదు. నాకైతే బాగా నచ్చుతాయి ఈ బియ్యము. నేనేం చేస్తానంటే అప్పుడప్పుడు బిర్యానీ చేస్తే అదే రైస్ వాడతాను. అమాస పున్నానికి ఒక్కసారి కూడా చేయను గానీ, అప్పుడప్పుడు బిర్యానీ చేస్తా. నేనైతే అదే రైస్ వాడతానంట. ఎప్పుడో ఒకసారి చేసినా కూడా అవే బియ్యం వాడతాను. బాస్మతి బియ్యం అయితే వాడను. ఇంకోటి నాకు బిర్యానీ చేయడం కూడా రాదు. ఇప్పుడిప్పుడే అనిపిస్తుంది బిర్యానీ మంచిగా చేయడం నేర్చుకోవాలి అని చెప్పేసి. మొన్న నేను మా అక్క వాళ్ళ ఇంటికి పోయినా అని చెప్పినా కదా! మా అక్కనేమో బిర్యానీ చేయి, బిర్యానీ చేయి అంటుంది. నాకేమో ఒకవేళ నేను ఆ బిర్యానీ ప్రాసెస్ స్టార్ట్ చేసిననుకో మస్తు గంటలు, 2 గంటలు టైం పడుతది. మళ్ళా గూడా కొంచెం మంచిగానే అయితది గానీ, కొంచెం అది గ్రేవీ గ్రేవీగా అవ్వదు. ఒక బిర్యానీ చేస్తా. అదేందంటే ఒకసారి కర్రీని ఫ్రై జేసి, మళ్ళా ఆ కర్రీని వేరే గిన్నెలో ఊడ్చేసి, మళ్ళా తర్వాత ఆ కర్రీ దాంట్లోనే కొంచెం ఎసరు పోసేసి, అలానే అన్నం వండిన తర్వాత ఈ ఫ్రై చేసిన ముక్కలన్నీ దాని పైన పెట్టడం. గీ బిర్యానీ అయితే నాకొచ్చు. అదైతే మంచిగుంటది. ఇక వేరే బిర్యానీ నాకు అస్సలే రాదు. ఇప్పటికైనా అనిపిస్తది ఇంక బిర్యానీ మంచిగా నేర్చుకోవాలని. ముందు ముందయితే నేర్చుకుందాము. ఇక అన్నం అయితే ఒకవైపు అయిందని చెప్పినా కదా! గంజి కూడా వంపేసి ఇంకా అన్నం అయితే దించేసాను. ఈ లోపుగా ఏం చేశానంటే ఇల్లయితే ఊడ్చేసాను. గిన్నెలు తోమినా కదా! ఇల్లు ఊడ్చాను. వాషింగ్ మిషన్‌లో బట్టలు కూడా ఉతికేసిన. ఉతికేసిన తర్వాత మళ్ళా బయటికి పోయి చూస్తేనేమో చినుకులు చినుకులు వస్తున్నాయి. ఇప్పుడు నేను మంచిగా బట్టలైతే ఒక 50% వాషింగ్ మిషన్‌లోనే ఆరిపోతాయి కదా! ఇక మళ్ళా నేను ఆ షింకులోకి వేసిననుకో బట్టలు ఏం ఆరవు, ఏం ఆరవు అని చెప్పేసి ఫ్యాన్ కింద అయితే వేసిన. 24 గంటలు ఇంట్లో ఫ్యాన్ నడుస్తూనే ఉంటది. చలికాలం వస్తే తప్ప ఫ్యాన్లు ఆగిపోతాయి గానీ, ఇప్పుడు ఎప్పుడంటే మేము జూన్‌లో వచ్చినాం కదా! జూన్ నుంచి నవంబర్ వరకు ఫ్యాన్లు 24 అవర్స్ నడుస్తూనే ఉండాలి. ఒక్కసారి ఫ్యాన్ బంద్ చేసినామనుకో మస్తు ఉబ్బరిస్తది. ఈడ క్లైమేట్ అయితే అస్సలు అర్థం కాదు. ఇంగో వర్షం పడితేనేమో 24 గంటలు వర్షం పడతది. చలి పెడితేనేమో 24 గంటలు చలి పెడతది. మళ్ళీ తర్వాత ఉబ్బరిస్తేనేమో 24 గంటలు ఉబ్బరిస్తది. అంటే ఇప్పుడు 3 సీజన్‌లో 3 వరకైతే మన దగ్గరనేమో వానాకాలం వస్తే ఇప్పుడంటే మేము వచ్చినప్పటి నుంచి మన దగ్గర వానలు వస్తలేవంట. మరి మీ దగ్గర వస్తున్నాయేమో తెలవదు గానీ మా ఇంటికాడ వస్తలేవని చెప్పేసి మా అక్క అయితే అన్నది. ఇక నేను ఫ్యాన్ కింద అయితే బట్టలు ఆరేసిన. ఈ దండలైతే నేను వచ్చిన కొత్తలో కట్టిన. ఇప్పటి వరకు కూడా తెగిపోకుండా మంచిగా ఉన్నాయి. అప్పుడు ఎందుకు కట్టినా అంటే నాకు వచ్చిన కొత్తలో ఒకటే పరిశాన్ ఉండేది. బట్టలు ఎందుకు ఆరతలేవా? ఎందుకు ఆరతలేవా? అని చెప్పేసి. ఇంకా నేనేం చేసిన అంటే ఈడ ఫ్యాన్ కింద అందరూ ఇట్లనే దండలు కట్టుకొని ఇంట్లో ఆరేసుకుంటారు ఎక్కువ మంది. కొంతమంది అయితే వాషింగ్ మిషన్‌లో వేసినా కూడా బయట ఎండ కొడుతున్నా కూడా ఇంట్లోనే బట్టలు అయితే ఆరేస్తారు. మొన్న ఒక అక్క చెప్పింది టవల్స్ బయట ఆరేయమని చెప్పేసి. ఈరోజు కూడా నేను టవల్స్‌ని నిన్న బయట ఆరేసిన. ఈరోజు కూడా ఆరేద్దామంటే కొంచెం ముసురు లెక్క వస్తుంది కదా! మళ్ళా ఎందుకులే అని చెప్పేసి ఇక ఇంట్లోనే ఆరేసిన. మళ్ళా అక్క అనుకోగల నేను చెప్పిన మాట ఇనలేదని చెప్పేసి బయట వర్షం వస్తుందక్క, ఆ టవల్సే కాదు అన్ని బట్టలు కూడా నేను ఇంట్లోనే ఆరేసిన. ఇక వచ్చిన కొత్తలా నేను దండలు కట్టినా అని చెప్పిన కదా! అయితే ఇంకా ఇప్పుడు ఈ ఎండాకాలంలోనేమో ఫ్యాన్ కింద ఏసేది. చలికాలం వస్తేనేమో రూమ్ హీటర్స్ ఏసుకొని బట్టలైతే ఆరేసేది. ఇప్పుడైతే ఆ బాధ లేదు. ఒక 2 ఇయర్స్ నుంచి మంచిగా వాషింగ్ మిషన్ ఉండడం వల్ల టైంకి బట్టలు ఆరిపోతున్నాయి. ఇక మంచిగా మడత పెట్టుకొని కబోర్డ్‌లో పెట్టుకున్నా. ఇంతకుముందు ఎప్పుడు రోజు దండాల మీదనే ఉండేది. ఇక టైం అయితే 12:20 అయితుంది కదా! కన్నయ్యని తీసుకొచ్చే టైం అని చెప్పేసి పోతుంటేనే మళ్ళా ముసలైతే వచ్చింది. ఇక నేను అంబ్రెల్లా తీసుకుపోయి మా కన్నయ్యనైతే స్కూల్ నుంచి ఇంటి దగ్గరకైతే తీసుకొనొచ్చిన. వచ్చిన తర్వాత చూడండి మా కన్నయ్య అంబ్రెల్లాతోని ఆట ఆడుతుండు. వంట అయితే అయిపోయింది. ఇంకా నేను లైట్స్ అన్నీ ఆఫ్ చేశాను. ఇంకా వీళ్ళొచ్చిన తర్వాతనే మళ్ళీ లైట్స్ అయితే ఆన్ చేస్తాను. వాళ్ళు పోయిన తర్వాత వంటంతా అయిపోయినంక ఇంట్లో చీకటిగా కొంచెం ఉండాలి. ఊకే లైట్స్ ఉంటే మంచిగుండదని చెప్పేసి ఒక గంట సేపటికి అట్లా నేను లైట్స్ అయితే ఆఫ్ చేస్తాను. ఒకవేళ మనం లైట్స్ ఆఫ్ చేసి ఈ ఇంట్లో ఏ పని చేయలేము. మొత్తం చీకటే ఉంటది. 24 అవర్స్ కూడా లైట్స్ కింద ఉంటే మంచిది కాదు అన్నట్టుగా నేను ఆ గంట సేపు లైట్‌లయితే ఆఫ్ చేస్తాను. ఇక కన్నయ్య వచ్చిన తర్వాత తనకి అన్నం పెట్టమంటే నేను అన్నం పెడతా అని చెప్పిన. తనకి ఈరోజు బెండకాయ కూర వండినా కూడా నిన్నది అంటే నైటు ఫ్రై చేసిన పులిహోర పులుసు ఉండే కదా! దాంట్లో కొంచెం అన్నం వేసుకొని వాడైతే అన్నం తినేసిండు. ఇక ఇప్పుడైతే నేను స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. నిన్న మొన్నటిదాకా ఈ మిషన్ అయితే అస్సలు చక్రం తిరగలేదని చెప్పినా కదా! ఆ చక్రం తిరగకపోతే నేను యూట్యూబ్‌లో చూసిన, ఎందుకు తిరగట్లేదని చెప్తే ఇక్కడ పక్కన తిరిగే దగ్గర ఆ వీల్ దగ్గర ఒక బటన్ అనేది లూజు టైట్ అవుతది. దాన్ని అడ్జస్ట్ చేసుకోవాలన్నట్టుగా వాళ్ళు చెప్తే చేశాను. మంచిగానే తిరిగింది గానీ, కుట్టు మొత్తం పూసకుట్టు అయితే వచ్చింది. మళ్ళీ నేను యూట్యూబ్‌లోనే చూసి నేనైతే ఆ పూసకుట్టు రాకుండా మంచిగా మిషన్ అయితే సెట్ చేసుకున్నాను. ఈ పని నిన్ననే చేయాలి. నిన్న మిషన్ సెట్ చేయడమే నాకు సరిపోయింది. ఇక ఇప్పుడైతే నేను మా సార్‌వి, నావి బట్టలైతే కుట్లేస్తున్నాను. మా సార్‌దేమో కుట్లు ఊడిపోయిందని చెప్పేసి స్టిచ్ చేస్తున్నాను. నేను ఈ టాప్స్ 2 ఎప్పుడో తీసుకున్నాను. ఇవి తీసుకొని కూడా 2 ఇయర్స్ అయిపోతుంది. నేనైతే ఎస్ సైజ్ తీసుకుంటాను. తీసుకున్న వెంటనే ఏం చేస్తానంటే, నాకు మళ్ళీ స్టిచ్చింగ్ అయితే అవసరమైతే దాన్ని నేను స్టిచ్చింగ్ చేస్తాను. చేసిన తర్వాత కూడా నేను 2 ఇయర్స్ నుంచి వాడుతూనే ఉన్నా ఈ బట్టలు. వేసుకున్నప్పుడల్లా లూజ్ అనిపిస్తది. మళ్ళా నేను మొన్న కూడా నేను రీసెంట్‌గా వీటిని యూజ్ చేసేటప్పుడు ఒక్కొక్క కుట్టు ఏసుకున్నా ఇంటికి పోయే ముందు. మళ్ళీ లూజ్ లూజ్ అనిపిస్తుంది. అదేందో తెలవదు మరి నేను బక్కగా అయితున్నానా? లడ్డుగా అయితున్నానా? లేకపోతే నా బట్టల సైజ్ అనేది పెరుగుతుందా? తగ్గుతుందా? నాకేం అర్థమే అయితలేదు. మళ్ళా ఇగ ఇప్పుడైతే చెరొక వైపు అయితే అంటే అటు సైడ్, ఇటు సైడు నేను స్టిచ్చింగ్ అయితే చేసేసుకున్నాను. ఇగ ఈ లోపుగానే విషయం వచ్చింది స్కూల్ నుంచి. విషయం రాగానే రోజు కన్నయ్య ఏం చేస్తాడంటే, అక్క టిఫిన్ బాక్స్ తిన్నదా? లేదా? అని చెప్పేసి ఓపెన్ చేసి చూస్తాడు. తిన్నది అనుకో, అమ్మ అక్క బాక్స్ తిన్నది, అక్క వెరీ గుడ్ అంటాడు. తినలేదనుకో, అమ్మ అక్క బాక్స్ తినలేదని చెప్పేసి వచ్చి కంప్లెయింట్ చేస్తాడు. మళ్ళా తర్వాత ఒకవేళ తనకి ఇష్టమైనవి ఏమైనా ఉంటే అక్క వదిలేస్తే నేను కంప్లీట్ చేస్తా అని చెప్పేసి కూడా కన్నయ్య రోజు బాక్స్ అయితే ఓపెన్ చేస్తాడు. ఈరోజు విషయమకంతా తినేటప్పుడే ఇంటర్వెల్ అయిపోయిందంట.
అందుకే ఇంకా తనైతే కొంచెం పులిహోర తీసుకొనొచ్చింది. రోజు అంతే చేస్తుంది. ఇంతకు ముందుకేమో పెట్టిన బాక్స్ మొత్తం అయిపోగొట్టుకొచ్చేది. ఈ మధ్య కాలంలో ఏం చేస్తుందంటే, మన లంచ్ బ్రేక్ కాగానే ఫ్రెండ్స్ అందరితోనే మాట్లాడుతూ, మాట్లాడుతూ తినడం వల్ల టైం అయిపోతుంది. అందుకే మళ్ళీ బాక్స్ అయితే సగం తీసుకొస్తే దాన్ని మా కన్నయ్య అయితే కంప్లీట్ చేసిండు. ఇక ఈ లోపుగానే మీషో నుంచి ఒక 2 పార్సెల్‌లు అయితే వచ్చినవి. నేను చెప్పినా కదా! ఇంట్లో కొన్ని చేంజెస్ కోసం నేను తీసుకుంటున్నానని చెప్పేసి, అవైతే నేను అన్నిటిని ఒకేసారి ఓపెన్ చేసి అయితే మీకు చూపిస్తాను. ఇక నేను వచ్చినప్పటి నుంచి నెట్ అయితే రీచార్జ్ చేయించుకోలేదు. మా పక్కన మేడం వాళ్ళది ఉంటే వాళ్ళదైతే యూజ్ చేస్తున్నాను. అయితే అదేంది అంటే ఇప్పుడు పొద్దున ఒక వీడియో 9, 8 ఆ 30కి అప్‌లోడ్ చేస్తే అది 24 అవర్స్ అయితుంది అప్‌లోడ్ అయ్యేసరికి. అందుకే ఇక మళ్ళీ నేను నా వైఫై అయితే రీచార్జ్ చేసుకున్నాను. రీచార్జ్ చేసుకున్నాక కూడా సిగ్నల్ రావట్లేదు. వాళ్ళైతే వచ్చి చెక్ చేస్తున్నారు. ఇక వాళ్ళు చెక్ చేసేలోపు నేను విషమ్మని, కన్నయ్యని ఇద్దరిని అయితే చదివిస్తున్నాను. కన్నయ్యనేమో 1 to 50 రాస్తున్నాడు. విషమ్మనేమో వేరే సబ్జెక్టు ఎగ్జామ్ పెట్టించిన అదైతే కంప్లీట్ చేసుకుంటుంది. ఇక మా కన్నయ్యకేమో ఇప్పుడిప్పుడే రాయొస్తుంది కదా! తను రాస్తున్నాడు, మంచిగా నీట్‌గానే రాస్తున్నాడు. కానీ తను రాసేటప్పుడు ఆ పేపర్ మొత్తం నగిలిపోతుంది. ఇట్లా గట్టిగా ప్రెస్ చేసి రాస్తుండు. వద్దు కన్నయ్య అని చెప్పినా కూడా మా కన్నయ్య ఇంటలేడు. రోజు ఒక పేపర్ రాసినా ఒక పేపర్ కింది వైపు సగం వరకు చినుగుతూనే ఉంది. ఇక ఇది ఎట్లా మానిపియాలో ఏమో కన్నయ్యతోని నాకైతే అర్థమైతలేదు. ఇక విషమ్మ కూడా చదువుకుంటుంది. నేనైతే తనకి ఒకటి ఎగ్జామ్ పెట్టించిన. ఏంది అంటే ఇప్పుడు విషమ్మ ఫస్ట్ క్లాస్ పోయింది కదా! ఇప్పుడు ఎట్లా అంటే అన్నీ ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం చదివిపిస్తే వాళ్ళకి కూడా రిలాక్స్‌గా ఉంటుందని చెప్పేసి నేనైతే వాళ్ళకి ఒక టైం పెట్టి చదివిస్తున్నాను. ఈరోజైతే తనకి జీఎస్సీ ఎగ్జామ్ పెట్టిన, ఒక 10 క్వెషన్స్ అయితే పెట్టిన. వాటికైతే ఆన్సర్స్ అన్నీ రాసుకుంటుంది తను. మండే నుంచి స్కూల్ టైమింగ్స్ అనేవి చేంజ్ అయినాయి అని చెప్పిన కదా! మా పిల్లల స్టడీ టైమింగ్ కూడా నేను చేంజ్ చేసిన. ఇక రోజు నేను 1 నుంచి 2 వరకు అట్లా చదివించేదాన్ని కదా! ఇప్పుడైతే మా పిల్లల స్టడీ టైమింగ్ అయితే చేంజ్ చేసిన. ఇక మార్నింగ్ నుంచి ఆఫ్టర్‌నూన్ వరకు 3:00 వరకు ఈ రొటీన్ అనమాట. మళ్ళా 3 తర్వాత నేనేం చేసిన, ఇల్లు ఊడ్చిన, పిల్లలకి పాలు కాగబెట్టిన, నేను చాయ్ తాగిన, గిన్నెలు తోమిన, మళ్ళీ నైట్ వచ్చేసి చపాతీలు చేసిన. ఇక రేపటి కోసం అయితే గుంట పొంగనాలు చేద్దామని చెప్పేసి పిండి కూడా కలిపేసిన. ఇగో గిట్లయితే మార్నింగ్ టు నైట్ రొటీన్ అయితే గిట్ల కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియోలో ఏదైనా మిస్టేక్స్ ఉంటే కూడా నాకు చెప్పండి. ఎందుకంటే నాకు అనిపిస్తుంది కదా, ఈ వీడియోకి నేను సరిగ్గా వాయిస్ చెప్పలేదని. తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి వాయిస్ ఎలా చెప్పానో అని చెప్పి. మరి మీ అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Good night.